Welcome to Siti Daily News. భగవాన్ సత్యసాయి బాబా మాతృమూర్తి ఈశ్వరమ్మ వర్ధంతిని పురస్కరించుకొని మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో స్థానిక గాంధీ చౌక్ వద్ద నారాయణ సేవలో భాగంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కమిటీ సభ్యులు గంప రవీందర్ తెలిపారు. ఈశ్వరమ్మ వర్ధంతిని బాల వికాస్ దినోత్సవంగా బాబా ప్రకటించారని, ఇందులో భాగంగా సోమవారం ప్రపంచమంతా సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక సేవలతో పాటు వస్త్రధారణ, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ఆయన అన్నారు. ఈరోజు సాయంత్రం సత్యసాయి మందిర్లో బాల వికాస్ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో Luxettipet Union Bank manager Vishwanath, sub manager Shyam Sundar, సమితి సమన్వయకర్తలు గంప రవీందర్, రమేష్, ఉత్తూరి శ్రీనివాస్, సుధాకర్, కటకం మురళి, బొల్లం గంగాధర్, లింగమూర్తి, హరీష్, శ్రీనివాస్, సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
అమ్మ, ఈ లైన్లో ఉండండి. అమ్మ, అందరూ వరుస క్రమంలో.
రక్షక భక్త జన సంరక్షక పతి మహేశ్వర, ఓం జయ జగదీశ హరే. శశివదన శ్రీకర సర్వ ప్రాణపతే, స్వామి సర్వ ప్రాణపతే, ఆశ్రిత కల్పలతి.
రోజు కలియుగ అవతారి, ప్రత్యక్ష దైవ స్వరూపులైనటువంటి భగవాన్ బాబా వారి మాతృమూర్తి ఈశ్వరమ్మ వర్ధంతి. స్వామి ఈ రోజును బాల వికాస్ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సత్యసాయి సంస్థలలో వివిధ ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు, వస్త్రదానము, అన్నదానము మొదలగు కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అందరి సహకారంతో, స్వామి యొక్క అనుగ్రహంతో లక్షెట్టిపేట సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో స్థానిక గాంధీ చౌక్ వద్ద ఈ నారాయణ సేవ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా సాయంకాలం మందిరం లోపల బాల వికాస్ కార్యక్రమాలు కూడా నిర్వహించబడతాయని చెప్పేసి కోరుకుంటూ అందరికీ సాయిరాం.